నమః శివాయ. ఓం నమః శివాయ.
కాశీ దేవుడు స్వయంగా నిర్మించిన నగరం. ఎప్పుడైనా ఒక నగరానికి వెళ్ళగానే మీ మనసు ఒక్క క్షణంలోనే నిశ్శబ్దంగా మారిపోయిందా? ఒక రోడ్లో నడుస్తుంటే గంటల శబ్దం, గంగాజల సుగంధం, మహాదేవుని నినాదం ఒక్క క్షణమైనా మీ మనసు ఇదే నా ఆత్మకు నచ్చిన స్థలం అని చెప్పుకున్నట్టుగా అనిపించిందా? లేదు కదా? అయితే ఇప్పుడు వినబోయేది కాలమే ఆగిపోయిన నగరం కాశీ కథ. ఇక్కడ అడుగు పెడితే మనిషి మారడు, మనసే మారిపోతుంది. ట్రావెలర్స్కి, యోగిలకి, విదేశీయులకి, పురాణాలు చదివేవారికి అందరికీ ఒకే రహస్యం పోలిక ఉన్న నగరం ఏంటంటే వారణాసి, అంటే మన కాశీ. ఇక్కడికి ఒక్కసారి వెళ్తే జీవితం గురించి, మరణం గురించి మన ఆలోచనలే మార్చేస్తుంది. కాశీకి చేరిన క్షణం ఒక మ్యాజిక్. ఒకసారి ఊహించుకోండి, మీరు వారణాసి రైల్వే స్టేషన్ దిగగానే గాల్లోనే ఒక యూనిక్ వాసన, పాలు, అగరబత్తి, గంగాజలం, ఆలయ గంటల శబ్దం ఇవన్నీ కలిసి ఒక మ్యాజిక్ క్రియేట్ చేస్తాయి. ఇతర నగరాల్లో ట్రాఫిక్ శబ్దం వింటాం, ఇక్కడ మాత్రం హరహర మహాదేవ అంటూ ఎక్కడి నుంచో వినిపిస్తుంది. తరువాత గంగా ఘాట్లు, కథలు చెప్పే రాళ్ళు. గంగా ఘాట్లు అంటే కేవలం మెట్లు కాదు, ప్రతి రాయి వందల ఏళ్ల కథ చెప్తుంది. మణికర్ణిక ఘాట్ దగ్గర నిలబడి ఉంటే ఎవరైనా మీకు ఒక ప్రబలమైన విషయం చెప్తారు. ఇక్కడ మరణం కూడా మోక్షం ఇస్తుంది అన్న నమ్మకం వల్లే జీవితం చివరి క్షణాలకు ఇక్కడికి రావాలని అనేక మంది కోరుకుంటారు. ఇది వినగానే మనకు జీవితం ఎంతో చిన్నదని, కానీ ఇక్కడ ప్రతి క్షణం ఎంత పవిత్రమో అర్థమవుతుంది. గంగాహారతి ఇది చూడకుండా కాశీ ప్రయాణం పూర్తి కాదు. సాయంత్రం అవ్వగానే దశాశ్వమేధ ఘాట్ మీద లైట్లు కింద యువ పూజారులు నిలబడతారు. మంటలు, చామరలు, శంఖాలు, గంటలు, వావ్! అది చూసే వ్యక్తి ఇదంతా సినిమా కాదు, దేవుడి లైవ్ షో అనుకుంటారు. ఆ హారతి సమయంలో గంగ కూడా బంగారంలా మెరుస్తుంది. తరువాత కాలభైరవ దేవాలయం, నగరానికి రక్షకుడు. కాశీకి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళాల్సింది ఏంటంటే కాలభైరవ దేవాలయం. ఎందుకంటే కాలభైరవుడు కాశీ యొక్క కోట స్వరూపం. ఇక్కడ చెప్పే చిన్న కథ ఏంటంటే, కాశీ అన్నది శివుడు స్వయంగా సృష్టించిన నగరం. ఇక్కడ ఏ పాపము నిలబడదు. కర్మలన్నీ ఇక్కడికి రాగానే శూన్యమైపోతాయి. ఇది వింటే మనసు చాలా తేలికవుతుంది. కాశీలోని గుళ్ళు ఒక చిన్న మార్గం, 1000 కథలు. కాశీలో ఒక వీధి లోపలికి వెళ్తే అది ఇంకొక లోకం. చిన్న చిన్న దుకాణాలు, మనుషులంతా చాయ్ తాగుతూ ఉంటారు. పక్కకు వెళ్ళండి అంటూ ఆటో డ్రైవర్సు, చిన్న చిన్న గుడులు, పాత శివాలయాలు. అది చూసి మనకు అనిపిస్తుంది ఇక్కడ కాలమే ఆగిపోయిందని. కాశీ కథ ముగిసే నగరం కాదు, మొదలయ్యే నగరం. పురాణాల్లో ఒక మాట ఉంది, కాశీని చూసిన వారు దేవుడిని చూసినట్లే. అది కేవలం భక్తితో కాదు, ఇక్కడ ఎమోషన్, ఇక్కడ ఎనర్జీ మనకు జీవితంపై కొత్త దృక్పథం ఇస్తాయి. వారణాసి అంటే ఇది ఒక యాత్ర కాదు, ఇది మనసు చేయాల్సిన ఒక రీసెట్ బటన్ లాంటిది. గంగా తీరంలో కూర్చొని సూర్యాస్తమయం చూస్తూ మనకు ఒక్కసారి అనిపిస్తుంది, ఏం పరుగులు, ఏం టెన్షన్స్, జీవితం అంటే ఇదే కదా. ఇదే కాశీ, కాలం ఆగిపోయి కథలు చెప్పే నగరం. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? లేదంటే ఒకసారి తప్పకుండా వెళ్ళండి. జీవితం మారిపోయిందని మీరు స్వయంగా అంటారు. ఈ కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేసి మీ ప్రేమ చూపించండి. షేర్ చేసి మరొకరి మనసులో కూడా భక్తి వెలిగించండి. అంతకంటే ముందు సబ్స్క్రైబ్ my channel.